జిల్లా పట్టణంలో గవరపాలెం అంబేద్కర్ నగర్ నెహ్రూ చౌక్ రామచంద్ర థియేటర్ తుమ్ముపాలెం మరియు పలు చోట్ల అంబేద్కర్ విగ్రహాలకు పూలమాల వేసి తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి మాజీ మంత్రి కొనతల రామకృష్ణ గణనివాళు అర్పించారు ఈ కార్యక్రమంలో కొనతల రామకృష్ణతో పాటు ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ తనుడు ఋత్విక్ మాజీ ఎమ్మెల్యే గోవింద్ సత్యనారాయణ మాజీ ఎమ్మెల్సీ బుద్ధ జగదీష్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు ఘననివాదులు అర్పించారు ఈ సందర్భంగా కొనతల్లి రామకృష్ణ మాట్లాడుతూ భారతదేశంలో ఎంతో పటిష్టమైన దేశంగా వివిధ మతాలు వివిధ కులాలు వివిధ ప్రాంతాలు వివిధ సంస్కృతులు ఉన్న అందరం కలిసిమెలిసి ఉన్నామంటే ఈ దేశానికి పునర్జీవనం ఇచ్చింది డాక్టర్ బాబాసాహెబ్ రూపొందించిన రాజ్యాంగమని ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామిక దేశాల్లో మన భారతదేశం ఒకటని అన్నారు ఆ ప్రజాస్వామ్య విలువలను కాపాడుకుంటూ ఒక ఆరోగ్యవంతమైన ప్రజాస్వామ్యంగా మనం ముందుకు వెళ్తున్నామని పక్కనే ఉన్న పాకిస్తాన్ని చూస్తే నిత్యం గొడవలతో ప్రభుత్వాలు పడిపోవటం ప్రజాస్వామ్యం పూర్తిగా నేలమట్టమై పరిస్థితి చూస్తున్నామని అన్నారు మన భారతదేశంలో మాత్రం ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన ప్రజాస్వామ్యంగా చూస్తున్నామని భారతదేశానికి స్వతంత్రం వచ్చాక దేశానికి స్వరాజ్యం తీసుకువచ్చి బలమైనటువంటి గట్ట ప్రజాస్వామ్యం దేశంగా నిలువరింపబడిందని అన్నారు అంటే దానికి కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం అని కొనియాడారు तुम्ही कुठले लोकांनी केलं सर కరాలొచన విదాలమే జైకి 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 భారత్ దేశం ఇంత ప్రతిష్టమైనటువంటి దేశంగా విభిన్న ఉన్నా విభిన్న ఉన్నా విభిన్న ప్రాంతాలున్నా విభిన్న ఉన్నా విభిన్న ఉన్నా అందరం కూడా కలిసి ఉండగలుగుతా ఉంటే ఈ దేశానికి పునర్జీవం ఇచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగం మనతో పాటు స్వతంత్రం పాకిస్తాన్ చూస్తున్నాం ఈ భారతదేశం చూస్తున్న ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యాల్లో ఒక దేశం మన భారతదేశం ఆ ప్రజాస్వామ్య విలువల్ని కాపాడుకోగలుగుతూ ఒక ఆరోగ్యవంతమైన ప్రజాస్వామ్యంగా మనం వెళ్తున్నాం పక్కన ఉన్నటువంటి పాకిస్తాన్ చూస్తే నిత్యం బెలటరీతో గొడవలతో ప్రభుత్వాలు పడుకోవడం ప్రజాస్వామ్యం పూర్తిగా నేలమట్టమైన పరిస్థితి పక్కన వచ్చడం ఇక్కడ ప్రపంచ దేశాల్లోనే అత్యంత శిక్షోత్పన ప్రజాస్వామ్యంగా ఇక్కడ చెప్తున్నారు అంటే ఈ దేశానికి శ్రద్ధ వచ్చాక మనకి ప్రోద్యమం తీసుకొచ్చి ప్రపంచ దేశాలనే అత్యంత బలమైనటువంటి గంచి ప్రజాస్వామ్యంగా నిరూపించబడంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం ఆ రాజ్యాంగం అవుతాయి కాబట్టి ఈ రోజు అనే వర్గాలు ందరూ కూడా ఈ సమాజంలో సమపాలు తీసుకొని మేము కూడా మాజీ దేశాన్ని గర్వంగా చెప్పుకున్నటువంటి రాజ్యాంగాన్ని మనకిచ్చారు మనం వారికి గర్వం